Hello అండి, నా పేరు డాక్టర్ వివస్వన్. నేను associate professor at Osmania Medical College, Hyderabad. నేను సైకియాట్రిస్ట్ని. ఈ హాస్పిటల్లో గత పన్నెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఇది కూడా ఒక రకమైన
లైంగిక సమస్యలు,
జనరల్గా మనము
దాంపత్య జీవితం,
ప్రతి ఒక్కరికి భావప్రాప్తి అనేది కలగడం చాలా సహజం. కానీ కొంతమందిలో ఈ భావప్రాప్తి కలగడంలో కూడా కొన్ని రకాల ఇబ్బందుల్ని ఫేస్ చేస్తారు. కొంతమందికి ఈ భావప్రాప్తి అనేది అసలే కలగదు, కొంతమందికి కలిగిన చాలా తక్కువ మోతాదులో కలుగుతుంది, కొంతమందికి ఈ భావప్రాప్తి
దాంపత్య జీవితంలో
చేసినప్పుడు మాత్రమే కలుగుతుంది, ప్రతిసారి కలగదు.
దాంపత్య జీవితంలో.
ఇలా రకరకాలుగా ఈ భావప్రాప్తిలో కలగడంలో ఉన్న ఇబ్బందులు కలుగుతాయి. దీనికి జనరల్గా మోస్ట్ కామన్గా ఫిజికల్ కాజెస్ ఉంటవి, సైకలాజికల్ కాజెస్ ఉంటవి. జనరల్గా కొంతమంది డయాబెటీస్, మధుమేహ వ్యాధితో బాధపడిన వాళ్ళలో ఇలాంటి భావప్రాప్తిలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. రెండు, మల్టిపుల్ స్క్లీరోసిస్ అనే ఒక వ్యాధి ఉంటుంది, దానివల్ల కూడా ఇలా ఇబ్బంది ఫీల్ ఫీల్ అవుతారు. కొన్ని రకాల గుండె జబ్బులుతో బాధపడేవారు అండ్ కొన్ని రకాల వాస్కులర్ అంటే రక్తనాళాల్లో ఉన్న కొన్ని ఇబ్బందుల వల్ల కూడా ఇలాంటి ఇబ్బందులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇది హార్మోనల్. కొన్ని రకాల హార్మోనల్ ఇష్యూస్ వల్ల కూడా ఈ భావప్రాప్తిలో ఇబ్బందులు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే వాళ్ళకి ఆ భావప్రాప్తి అనేది సరిగ్గా కలగదు. కొంతమంది ఎక్కువగా డిప్రెషన్తో ఫీల్ అవుతున్న వాళ్ళు, కొంతమంది ఎక్కువగా సైకలాజికల్ ఇష్యూస్తో అంటే స్ట్రెస్తో కానీ, లేదా ఒక రకమైన యాంగ్జైటీ, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అని అంటారు, అలాంటి యాంగ్జైటీ ఉన్న వాళ్ళలో కానీ, మరియు కొంత వాళ్ళలో దీని ఏమంటారంటే ఆల్కహాల్ కానీ సబ్స్టెన్స్ యూజెస్ చేస్తున్నప్పుడు కానీ, అంటే సిగరెట్, ఆల్కహాల్, గంజాయి ఇలా రకరకాల సబ్స్టెన్సెస్ యూజ్ చేస్తున్నప్పుడు కానీ ఈ భావప్రాప్తి కలగడం అనేది వాళ్ళలో తగ్గుదల ఉండడం కానీ, లేదా కలగకపోవడం కానీ, కొన్నిసార్లు కలగడం మాత్రము కానీ అలా జరుగుతూ ఉంటుంది. ఇది ఒక్కొక్కసారి చాలా తీవ్రమైన సమస్య అయ్యి దాన్ని ఏమంటారు, భార్యాభర్తల మధ్య గొడవ రావడము, వాళ్ళలో చాలా చిరాకు పెరగడము, వాళ్ళలో దూరం పెరగడం అనేది చాలా కామన్గా జరుగుతుంది. దీనికి మీరు దగ్గరలో ఉన్న సైకియాట్రిస్ట్ని కలిసి దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ అంతా అవైలబుల్ ఉంటుంది కాబట్టి దాన్ని కనుక మీరు తీసుకుంటే ఈజీగానే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఎక్కువగా దీనికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ సమస్య నుంచి దూరం అవ్వచ్చు. ఒక్కసారి డాక్టర్ గారిని కలిసి ట్రీట్మెంట్ తీసుకోండి.